ఇందిరాదేవి, అపర్ణాదేవి, స్వప్న, ప్రకాశం, సుభాష్ అంతా రాజ్ కావ్య శోభనం ఏర్పాట్లు చేస్తుంటే రుద్రాని రాహుల్ కలిసి కావ్య రాజులు ఏకంగా ఉండకూడదని శోభనం ఎలాగైనా ఆపాలని స్కెచ్ చేస్తారు. ఈ క్రమంలోనే రిపోర్టర్ సంగీత రుద్రాని స్కెచ్ భాగంలో కవికి కాల్ చేసి మీరు అప్పు హోటల్లో దొరకడం వెనక కీలక ఆధారాలు ఉన్నాయని, అలా ఎవరు చేశారో నాకు బాగా తెలుసు అని రిపోర్టర్ కళ్యాణ్తో చెప్తుంది.
చెప్తుంది.
మీరు అర్జెంటుగా వస్తే ఆ వివరాలన్నీ మీకు చెప్తాను అంటుంది. వెంటనే వస్తున్నా అన్న కవి ఇంటి నుండి బయలుదేరతాడు. కవికి నిజం తెలిస్తే ఆగదు, పంచాయతీ పెడతాడని రుద్రానికి తెలుసు. అందుకే అనామికను బలిపశువు చేసి ఆడుకుంటుంది రుద్రాని. ఆ రోజు సమాధానం ఇచ్చి అనామికను రెచ్చగొట్టింది కూడా రుద్రాని. తీరా అనామిక చేసిన పనిని మెచ్చుకొని అనామిక మెడలో పూలమాలలు వేసింది రుద్రాణినే. ఇప్పుడు వెన్నుపోటు పొడిచింది రుద్రాణిని. ఆ విషయం మాత్రం అనామికకు తెలీదు. ఇక రాజ్ కావ్య మొత్తానికి సీతారామయ్య ఇందిరాదేవి గదికి వెళ్తారు. అదే శోభనం గది. అది చూసి చాలా సిగ్గుపడతారు ఇద్దరు. నవ్వుకుంటారు. ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. రాజ్ మనసులోని ప్రేమను తెలిపే క్రమంలో రాజు అంతరాత్మ కూడా బయటకు వస్తుంది. రొమాంటిక్గా రాజుతో చర్చకు దిగుతాడు రాజు అంతరాత్మ. రాజ్ కావ్యతో మాట్లాడకుండా అంతరాత్మతో మాట్లాడి కాసేపు సమయం కూడా వృధా చేస్తాడు. ఇక రాజ్ కావ్యతో మాట్లాడాలని డిసైడ్ అవుతాడు. కావ్య కొంటగా ఏం కావాలి అంటుంటే నువ్వే కావాలని ప్రేమగా దగ్గరకు వెళ్తాడు. బుగ్గ మీద చెయ్యి వేస్తుంటే కళావతి షాక్లో ఉంటుంది. ఇంతలో హాల్లో కవి ఆవేశంగా వచ్చి అనామిక అనామిక బయటికి రా అని అరుస్తూ ఉంటాడు. కళ్యాణ్ అరుపులకి రాజ్ కావ్య కూడా వినిపించి కావ్య రాజ్ కూడా బయటికి హాల్లోకి పరుగున వస్తారు. అనామిక సహా అంతా హాల్లోకి చేరుతారు. ఆ పంచాయతీ గురించి ముందే తెలిసిన రాహుల్ రుద్రాని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. కావ్య రాజుల శోభన ఆగిపోయింది. అక్కడ శోభనం గదిలో రాజ్ అంతరాత్మలు తలగొట్టుకుని మరీ ఏడుస్తూ ఉంటాడు. అయ్యయ్యో జరగదురా అని శోభనం మాత్రం జరగదు అంటూ. ఇంకా కళ్యాణ్ ఎందుకు అరిచాడో అన్నట్లు అంతా చూస్తుంటే అనామిక కవి ఎదురుగా వచ్చి ఏంటి నేనేదో నేరం చేసినట్టు పిలుస్తున్నావు, నేను భయపడిపోయి పరిగెత్తుకుంటూ వస్తున్నా అనుకున్నావా అని అంటుంది అనామిక కళ్యాణ్తో. కావ్య రాజ్ గదిలో ఉన్న సీతారామయ్య ఇందిరాదేవి కూడా మెట్లు దిగి వస్తారు. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు ఎవరిని చూసి బెదిరిపోతావు? నువ్వు ఒక ఆడదానివైతేనే, నువ్వు ఒక మనిషివైతేనేగా. నీ పెంపకం సరిగ్గా ఉంటే భర్త అంటే గౌరవం ఉండేది, భార్య అంటే ఎలా ఉండాలో తెలిసేది అంటాడు కళ్యాణ్. అనామిక ఏంటి ఇప్పుడు ఏంటి నీ పంచాయతీ అని అంటుంది. వెంటనే కళ్యాణ్ చేతిలోని కొన్ని పేపర్స్ అనామిక ముఖం మీద కొడతాడు కవి కోపంగా. అంతా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారు. ఏంట్రా అవి ఆ పేపర్స్ ఎందుకు అని అంటాడు రాజ్. విడాకులు పత్రాలని అంటాడు కళ్యాణ్ తన అన్న రాజుకు సమాధానమిస్తూ.
కవి మాటలకు అంతా బిత్తరపోయి చూస్తూ ఉంటారు. వెంటనే ధాన్యలక్ష్మి కొడుకు దగ్గరకు వెళ్ళి రెండు అడుగులు వేసి ఏంట్రా ఈ పని అని అడుగుతుంది. అవునమ్మా, నేను నా భార్య అనబడే ఈ దరిద్రాన్ని వదిలించుకోవడానికి కోర్టు నుంచి విడాకులు తీసుకుంటున్నాను అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నీకైనా పిచ్చి పట్టిందా అంటుంది ధాన్యలక్ష్మి. నువ్వు తప్పు చేసి ఆ అప్పుతో రెడ్ హ్యాండ్గా దొరికిపోయింది, రివర్స్లో నువ్వే విడాకులు ఇస్తున్నావు ఏంటి అని అడుగుతుంది. ఏకంగా అప్పుని ఇంట్లో తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నావా అంటుంది అనామిక. వెంటనే కవి ఆవేశంగా చేయి లేపుతాడు. కోపంగా అనామిక మళ్ళీ తన కోపాన్ని తను అదుపు చేసుకొని కళ్యాణ్ కోపంగా నోర్మి, నువ్వు తప్పు చేసావు, తప్పు చేసింది నువ్వా నేనా, అది తప్పులా అని కనిపించేలా చేసావు అంటాడు. అనామిక బిత్తరపై చూస్తుంది. అంతా అర్థం కానట్లుగా ఆశ్చర్యకరంగా చూస్తూ ఉంటారు కళ్యాణ్ అనామిక వైపు. కవి మాటలకు అంతా బిత్తరపై చూస్తూ ఉంటారు. ఏంటి మాట్లాడుతున్నావు కళ్యాణ్, నేను క్రియేట్ చేయడం ఏంటి, నా మీద నెడుతున్నావేంటి అంటుంది అనామిక కోపంగా కావాలని. రే కళ్యాణ్ ఏంట్రా నువ్వు అనేది అంటాడు రాజ్. నేను మాట్లాడే ప్రతి విషయం నా దగ్గర సాక్ష్యం ఉంది అన్నయ్య. ఆ రోజు అప్పుతో కలిసి నేను హోటల్కి ఉన్నానని అదే సమయానికి మీడియా రావడానికి కారణం అనామిక అంటాడు కళ్యాణ్ అందరితోటి. అదేంటి కళ్యాణ్, నువ్వే అనామికను అపార్థం చేసుకుంటున్నావా, సొంత భర్త పరువు ఎప్పుడైనా భార్య తీస్తుందా అంటుంది రుద్రాని. వెంటనే స్వప్న ఆగు అత్త, నువ్వు దీర్ఘాలు ఒత్తులు గుణింతాలు పెట్టకు అని అంటుంది స్వప్న. దాంతో రుద్రాని నోరు మూసుకొని ఉంటుంది. అయితే రాహుల్ మాత్రం స్వప్న మాటలకు రగిలిపోతూ ఉంటాడు. ఎదురుగా జరిగే వేడుకను సంబరంగా చూస్తుంది రుద్రాని మాత్రం. ఏంట్రా నువ్వు అనేది, అనామికనికి అంత అవసరం ఏముంది అంటుంది ధాన్యలక్ష్మి అయోమయంగా చూస్తూ. కావ్య కవిగారు ఇదంతా తనే చేసింది అంటానికి సాక్ష్యం ఏంటి అని అడుగుతుంది. దాంతో కళ్యాణ్ ఫోన్ తీస్తాడు. ఫోన్లో ఓ వీడియో పెట్టి అందరికీ చూపిస్తాడు. ఈ సీసీ కెమెరా వీడియో చూడండి అంటూ హోటల్ హాయిలో అప్పు కవి కలిసి గదిలోకి వెళ్ళడం, వెంటనే గది తలుపు వేసి హోటల్ సిబ్బందికి వీడియో కనిపిస్తాడు. దానిలో కవి అప్పు అప్పుడే గదిలోకి వెళ్ళిన విషయం కనిపిస్తుంది. మీడియా వాళ్ళు వచ్చేసరికి గడియ వేయడం అంతా రికార్డ్ అయి ఉండడం చూసి అంతా బిత్తరపోయి ఉంటారు ధాన్యలక్ష్మితో సహా. అయినా అనామిక ఏమీ తెలియనట్టు ఇది నేను చేయించానని అనటానికి గ్యారెంటీ ఏంటి అంటుంది. దాంతో కవి ఆ తలుపు పెట్టిన హోటల్ సిబ్బందికి పిలుస్తాడు. వాడు అప్పుడే దాకా బయటే ఉంటాడు. వాడు వచ్చి అనామిక నాతో ఈ పని చేయించారని అంటూ అనామికను చూపిస్తాడు. గడియ పెట్టినందుకు తన అకౌంట్కి అనామిక డబ్బు పంపించిందని ఆధారం కూడా చూపించి వెళ్ళిపోతాడు. దాంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక అనామిక వెంటనే రివర్స్ అయిపోయి ఇది అప్పు కళ్యాణ్ కలిసి ఆడుతున్న డ్రామా అంటుంది. వెంటనే కవి ఊరుకోకపోవడంతో అయితే నేనే చేయించాను అంటుంది అనామిక కోపంగా. కళ్యాణ్ రివర్స్లో మాట్లాడుతూనే ఉంటుంది. అవును ఇదంతా నేనే చేశాను, చేయించాను, నేను భార్యగా పనికిరానా, ఆ అప్పుతో కలిసి ఇష్టం వచ్చినట్లు తిరుగుతావా, ఇప్పుడు ఎలా తిరుగుతావు, ఏ ముఖం పెట్టుకుని అని అంటుంది. అందుకే పని కట్టుకుని మీరు ఎప్పుడు దొరుకుతారా అని చూస్తున్నా అంటుంది అనామిక. దొరికారు, గడియ పెట్టించాను, నేనే మీడియా ముందు మీ మధ్య అక్రమ సంబంధం ఉందని నిరూపించాను, తప్ప నేను చేసింది తప్ప అని అంటుంది అనామిక రెచ్చిపోతూ. అంతా షాక్ అయి చూస్తూ ఉంటారు అనామిక తెగింపు.
అనామిక మాట్లాడుతూనే ఉంటుంది. ఏది తప్పు? స్నేహం పేరుతో ఇంకో దాన్ని వెంటేసుకుని తిరగడం తప్పు కాదా? అది నీ మీద మనసు పడి నిన్నే పెళ్లి చేసుకోవాలని వాళ్ళ అమ్మతో కలిసి ప్లాన్ చేసింది నిజం కాదా? మీ ఇద్దరి మధ్య స్నేహం ఏం లేదని మీరంటే సరిపోదు, నేను అనుకోవాలి. ఉంది, మీ మధ్య సంబంధం ఉంది. అందుకే సమయం దొరకగానే బయట ప్రపంచానికి చూపించాను. ఇప్పుడు వెళ్ళి మాట్లాడి చూడు అని అంటుంది అనామిక రివర్స్లో. అనామిక మాటలు పూర్తి కాకుండానే లాగిపెట్టి ఒకటిస్తుంది ధాన్యలక్ష్మి. ఇక అనామికకు 4 సార్లు, ధాన్యలక్ష్మి 5 సార్లు క్లోజ్ అప్ షాట్స్ వేసి సీన్ హైలైట్ చేస్తారు. అదే సమయంలో కావ్య, స్వప్న, రాజ్, ఇంద్రాదేవి కూడా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్రెషన్ కవర్ చేస్తూ ఉంటారు. అది బాగా కొట్టింది అన్నట్లుగా కొందరు, ఇదేంట్రా ఇలా కొట్టేసింది అన్నట్లుగా కొందరు చూస్తారు. అనామిక బిత్తరపోయి చూస్తుంది. అంతా చూస్తుండటంతో ధాన్యలక్ష్మి కొట్టడంతో అనామిక బిక్క చచ్చినట్లుగా చూస్తుండిపోతుంది. రాక్షసి, అసలు నువ్వు మనిషివేనా అని అంటుంది ధాన్యలక్ష్మి కోపంగా. అనామిక బుగ్గ మీద చెయ్యి పట్టుకొని నిర్ఘాంతపోతుంటే ధాన్యం మాట్లాడుతుంటే కొనసాగుతుంది. ఇప్పటిదాకా నువ్వు ఎన్ని తప్పులు చేసినా బయటపడకుండా ఊరుకున్నాను. దొంగతనంగా 10 లక్షల చెక్ని నీ పుట్టింటి పంపాలనుకున్నా బయట పెట్టలేదు. నా కొడుకుతో ప్రతిరోజు గొడవ పడుతున్నా. 4 రోజులు పోతే సర్దుకుని పోతారు కదా అని ఊరుకున్నాను. నీ కోసం నిన్ను వెనకేసుకు రావడం నా కొడుకు కూడా మందలించాను అంటుంది ధాన్యలక్ష్మి.